రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన వార్త, రైతుబంధు డబ్బులైతే అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగిందనమాట. రైతులు ఎవరైతున్నారో మీ అందరికైతే ప్రభుత్వం పెద్ద శుభవార్త అయితే చెప్పిందనమాట. రైతుబంధు రాని రైతులు ఎవరైతే మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఎకరాల రైతుల మందు ఎవరైతే రైతులు ఉన్నారో మీ అందరికైతే ప్రభుత్వం ఇప్పుడే శుభవార్త చెప్పిందనమాట. ప్రస్తుతానికి ఈ రోజు వచ్చేసి రెండు వందల యాభై కోట్లు డబ్బులు అయితే విడుదల చేయడమే జరిగిందనమాట. ఈ రోజు వచ్చేసి దాదాపుగా తొంభై ఎనిమిది శాతం మంది రైతుల ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగిందనమాట. మీరందరూ ఒకసారి మీ ఖాతాలు చెక్ చేసుకొని మీకు డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ అయ్యా లేవా అని చెప్పేసి అయితే తప్పకుండా వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే అందరైతే ఈ వీడియోని లైక్ చేసి మిగతా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా అయితే తెలుస్తుందన్నమాట. అయితే రైతుబంధు విషయంలో మీ అందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, రైతుబంధు అనేది అయితే అందరికైతే విడుదల చేశారనమాట. మీరందరూ ఒకసారి అయితే చెక్ చేసుకోండి, మీకు డబ్బులు ఖాతాల్లో ఈరోజు జమ అయ్యా లేవా అని చెప్పేసి చెక్ చేసుకున్న తర్వాతనే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అయితే తాజాగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకి రైతుబంధు అనేది పదిహేనో తారీఖు లోపు మనకైతే మనకి ఎవరైతే మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఇలా ఆరు ఎకరాలు ఉన్న వారికైతే పదిహేనో తారీఖు నుంచే ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ముప్పై ఒకటో తారీఖు వచ్చేసి అంటే ఈ నెల ముప్పై ఒకటి వచ్చేసి ఎనిమిది, తొమ్మిది, పది ఎకరాలు ఎవరైతున్నారో వీళ్ళకి వచ్చేసి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు రోజు డబ్బులు అయితే పడుతున్నాయి. రైతు భరోసా గురించి కూడా ప్రభుత్వం ఇప్పుడే మనకి కొన్ని అప్డేట్స్ కూడా అందించిందనమాట. ఎకరానికి పదిహేను వేల చొప్పున ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకైతే ఈ రైతు భరోసా డబ్బులు అనేవి అయితే ప్రతి ఒక్కరికి కూడా విడుదల చేస్తుందన్నమాట. మీరందరూ ఒకసారి రైతు భరోసా గురించి ఏమన్నా వీడియోస్ కావాలంటే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి, రైతు భరోసా గురించి వీడియోస్ చేయండి అని చెప్పేసి. అలానే రెండు లక్షల రుణమాఫీ గురించి కూడా మీకు ఎటువంటి అప్డేట్స్ కావాలన్నా సరే నేను తప్పకుండా వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను. వాటిపైన కూడా మీకు వీడియోస్ కావాలా వద్దా అని చెప్పేసి ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఇప్పటివరకు మీకు ఇంకా రైతుబంధు వచ్చాయా లేవా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ప్రభుత్వం ఇప్పుడే తాజాగా మనకి రైతుబంధు కూడా అయితే విడుదల చేయడం జరిగింది. కేవలం ఎవరైతే సాగు చేస్తున్న భూమి ఉందో, ఎవరికైతే సాగు చేస్తూ రైతుబంధు రావాలనుకుంటున్న వాళ్ళు వాళ్ళందరికైతే డబ్బులు అయితే వచ్చాయి. కేవలం సాగు చేసే వాళ్ళకే రైతుబంధు డబ్బులు అయితే ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. ఇలా రాళ్ళున్నా, రెప్పలున్నా, కొండలున్నా ఇలా వీళ్ళకైతే ఎవరైతే పొలాలు ఉన్నాయో వాళ్ళకైతే రైతుబంధు అయితే మేమైతే అందించట్లేదు అని చెప్పేసి ప్రభుత్వమే స్పష్టత చేసిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మనకు క్లారిటీగా వాళ్ళు కూడా ఇచ్చారనమాట. గత ప్రభుత్వం అయితే మనకి ఇలా రాళ్ళున్నా, గుట్టలున్నా, కొండలున్నా ఇలా రైతుబంధు ఇచ్చి ఇరవై వేల కోట్ల వరకు అయితే నష్టం చేశారని చెప్పి చెప్తున్నారు. కానీ ఇలా మేమైతే ఈసారి అయితే ఇలా రైతుబంధు అయితే మేమైతే అందించట్లేదు. కేవలం ఎవరైతే సాగు చేస్తున్న భూమి ఉందో అవి ఎన్ని ఎకరాలైనా కానీ వాళ్ళ వరకే రైతుబంధు అయితే ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైనట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.